స్పీకర్ లేదు, ఇచ్చేది మాట్లాడతా ఇయ్యండి.
ఇది ఇది పట్టుకోవచ్చా?
ఆ, పట్టుకుంటే అందులో అన్ని స్పీకర్లు దాంట్లో ఉన్నాయి.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమ జయజలు పలుకు. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం Munneru to Paleru link canal G O ninety eight రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ, ఏదైతే మున్నేరు ప్రాజెక్టు గత యాభై అరవై సంవత్సరాలుగా పెండింగ్ ప్రాజెక్టుగా మిగిలిపోయిందో ఆ మున్నేరు ప్రాజెక్టును నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ మున్నేరు జల సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ మున్నేరు జల సాధన సమితిలో అధికార కాంగ్రెస్ పార్టీ మినహా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఇందులో భాగస్వామ్యం అవుతున్నాయి. ఈరోజు ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే గారు, ఇల్లందు శాసనసభ్యులు గుమ్మ నరసయ్య గారు, మున్నేరు జల సాధన సమితి కన్వీనర్ గారు టీకా లక్ష్మణ్ గారు, గార్ల మాజీ సర్పంచ్ గారు, అట్లాగే గిన్నార మురళీ తారక రామారావు గారు టీజేఎస్ రాష్ట్ర నాయకులు, అట్లాగే గోపగాని శంకర్రావు గారు టీజేఎస్ ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, అట్లాగే గౌని ఐలన్న గారు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి గారు, అట్లాగే నక్క శివకుమార్ గారు బీజేపీ గార్ల మండల అధ్యక్షులు, అట్లాగే కత్తి సత్యం గారు రైతు సంఘం నాయకులు, అట్లాగే టీడీపీ నాయకులు, అట్లాగే సిపిఎం మహబూబాబాద్ జిల్లా కార్యవర్గ సభ్యులు కందూరి శ్రీనివాసరావు గారు, అట్లాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గార్ల మండల కార్యదర్శి సక్రు గారు, సిపి టీడీపీ టిఆర్ఎస్ మండల కార్యదర్శి రాధాకృష్ణ గారు, అట్లాగే షఫీ గారు, అట్లాగే మన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు జల సత్యనారాయణ గారు ఉన్నారు, భట్టు రాజేంద్ర జిల్లా నాయకులు, మాధవ శ్రీనివాస్ గారు జిల్లా నాయకులు టీజేఎస్, అందరూ మిత్రులందరూ వచ్చినారు. అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ జయజలు పలుకుతూ, ముఖ్యంగా ఇల్లందు, మహబూబాబాద్, డోర్నకల్ ఈ మూడు నియోజకవర్గాలు, ముఖ్యంగా ఇల్లందేమో ఏజెన్సీ ప్రాంతం, మహబూబాబాద్, డోర్నకల్ గిరిజన ప్రాంతం. ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ప్రవహిస్తున్నటువంటి మున్నేరు ఏదైతే ఉందో మన ఖమ్మం నడిబొడ్డు నుంచి పోతా ఉంది. ఈ మున్నేరు దాదాపు ఒక డెబ్బై నుంచి వంద టీఎంసీల నీరు ప్రవహిస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరం. దీని మీద గార్ల మండలం ముల్కనూరు వద్ద మున్నేరు ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి ఒక యాభై అరవై సంవత్సరాలుగా ప్రతిపాదన ఉంది. టంగుటూరి అంజయ్య కాంచి మొదలు పెడితే వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు నలుగురు ముఖ్యమంత్రులు దీన్ని జీవోలు ఇచ్చారు, ప్రారంభించాలని అనేక సార్లు సర్వే చేశారు. అవన్నీ కూడా పుట్టదాఖలైపోయినాయి. చివరిగా రాజశేఖర్ రెడ్డి రెండు వేల తొమ్మిది జనవరి రెండు వేల తొమ్మిది ఇరవై నాలుగు జూన్లో పది డెబ్బై ఆరు జీవో ఇచ్చారు. నూట ముప్పై ఒక కోట్ల రూపాయలు కేటాయిస్తూ మున్నేరు ప్రాజెక్టు నిర్మించాలి. మరి మున్నేరు ప్రాజెక్టు ఎందుకు అంటే మున్నేరు ప్రాజెక్టు నిర్మించడం వల్ల గార్ల, బయ్యారం, డోర్నకల్లు, కారేపల్లి, కారేపల్లి, ఖమ్మం రూరల్, అర్బన్, అటుపోతే బంగ్లా, మరిపెడ బంగ్లా వరకు కూడా కురివి మండలాలు కూడా సాగునీరు, త్రాగునీరు వస్తుంది. మొత్తంగా ఒక నలభై ఐదు యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్ట్ అది. ఇది కట్టాలని చెప్పేసి ప్రతిపాదనలు ఉన్నాయి, ప్రజా ఉద్యమాలు నడిచినాయి, అనేక జీవోలు ఉన్నాయి. ఇవన్నీ ఉండగా కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా మున్నేరు ప్రాజెక్టు ప్రధాన ఉద్యమం జరిగింది ఆ ప్రాంతంలో. మరి తెలంగాణ వచ్చినాక ఏమైంది అంటే తెలంగాణ వచ్చిన తర్వాత సీతారామ ప్రాజెక్టు ముందుకు వచ్చింది. ఇది దుమ్ముగూడెం వయా రోళ్లపాడు టేకులపల్లికి వచ్చిన తర్వాత సీతారామ ప్రాజెక్టు ఆయకట్టులో మున్నేరు ఆయకట్టును మెర్జ్ చేస్తూ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. తీసుకొని మున్నేరు అవసరం లేదు, సీతారామ నీళ్ళు వస్తున్నాయి కదా మీకు అని చెప్పేసి ఫిబ్రవరి పదహారు రెండు వేల పదహారున రోళ్లపాడు వద్ద కేసీఆర్ గారు సీతారామ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అక్కడ వరకు బాగానే ఉంది. తర్వాత ఏం జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో సీతారామ ప్రాజెక్టు రీడిజైన్ చేశారు. చేస్తూ రోళ్లపాడును మినహాయించారు, బయ్యారం రిజర్వాయర్ మినహాయించారు. మొత్తంగా సీతారామ ప్రాజెక్టు రూపురేఖలే స్వభావ స్వరూపమే మార్చేసి దుమ్ముగూడెం వయా పాలేరు వయా పాల్వంచ, ముల్కలపల్లి, దమ్మపేట, సత్తుపల్లి, అశ్వారావుపేట అటు తీసుకుపోతున్నారు. అటు తీసుకుపోతూ ఒక కాలువలో ఏనుకూరు వచ్చి మొన్న ఈ ఆగస్టు పదిహేనుకి సీఎం రేవంత్ రెడ్డి వచ్చి టెన్నల్ ప్రారంభించి కాలువలో నాగార్జున సాగర్ కాలువలో కలపడం జరిగింది. అదే కాలువను కారేపల్లి, కామేపల్లి నుంచి గార్ల, డోర్నకల్ నుంచి తిరుమలాపల్లి నుంచి పాలేరు చెరుకు వస్తుంది. ఇది జరిగింది. అంటే ఫేజ్ వన్, ఫేజ్ టూ, అసలు Sitarama project phase one, phase two రద్దు అయిపోయింది. తర్వాత రోళ్లపాడు రద్దు అయిపోయింది, బయ్యారం మీడియం ఇరిగేషన్ రద్దు అయిపోయింది. మొత్తంగా మూడు నియోజకవర్గాలు మహబాదు, డోర్నకల్లు, ఇలా ఈ మూడు నియోజకవర్గాలు జీరో చేశారు. ఇది తుమ్మల గారి పుణ్యం. ఖమ్మం జిల్లా మంత్రిగా అప్పుడు మంత్రి ఆయనే, ఇప్పుడు మంత్రి ఆయనే. ఆయన పుణ్యం వల్ల మొత్తంగా ఏజెన్సీని ఎడారి చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఇది ఎంత జరుగుతుందని మేము ఉద్యమాలు చేస్తుంటే మాకు సీతారామ రాలేదు, మున్నేరు రాలేదు, మా ప్రాంతం ఎడారవుతుందని చెప్పి మేము ఉద్యమాలు చేస్తుంటే రాత్రికి రాత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక కొత్త ఎత్తుగడ వేశారు, ఒక కుట్ర చేశారు. ఏంటి? మున్నేరు నీళ్లను పాలేరుకు తరలించాలా అని చెప్పేసి నైన్టీ ఎయిట్ జీవోను మే పదిహేడవ తారీఖున నూట అరవై రెండు కోట్లు కేటాయిస్తూ డైవర్షన్ స్కీమ్ ఇది. మున్నేరు నీళ్లను డైవర్షన్ కాలువ ద్వారా పాలేరుకు తరలించారు.